కాకినాడ రూరల్కి సంబంధించినటువంటి సర్పవరం గ్రామంలో 1వ తారీఖు రాకముందే పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మీడియాతో మాట్లాడుతూ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆశయాల మేరకు పుల్లా శ్రీరాముల ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం మాకు ఎంతో ఆనందకరంగా ఉందని అన్నారు. గత ప్రభుత్వంలో ఏనాడు నెలాఖరున పెన్షన్లు ఇచ్చిన దాఖలు లేవని, మా యొక్క కూటమి ప్రభుత్వంలోనే చేయగలిగామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొప్పిశెట్టి సూరిబాబు, బత్తిన గోవిందు, రాయుడు విజయ్, వార్డ్ నెంబర్ జన సైనికులు పుల్ల శ్రీరాములు, పుల్లా వీరబాబు, చైర్మన్ శ్రీను, వాసంశెట్టి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
హలో.
దా. అలవాటు
ఎలా చూడండి సార్?
అయిపోయిందా?
సరిపోయింది.
ఈరోజు చాలా అరుదైన రోజు. ఎందుకంటే నాకు తెలిసి ఈ పింఛనీలు అనేది 75 రూపాయలు స్టార్ట్ అయింది ఎన్టీ రామారావు గారి టైంలోని. గత 35 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఏమి ఇంత అరుదైన రోజు రాలేదు. మేము చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. 75 రూపాయల కాడి నుంచి అంచెలంచెలుగా పెరిగితే ఈరోజు 4000 రూపాయలకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో 4000 రూపాయలు ఇవ్వటం ఒకటైతే, రెండోది ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, అందరూ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు 15వ తారీఖు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి పింఛన్లు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 31వ తారీఖుని, అంటే రేపు 1వ తారీఖు, రేపు ఆదివారం, ఉద్యోగస్తులను ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అలాగే ప్రజలకి ఇవ్వలేదు అనకూడదు, రెండో రోజు మూడో రోజు అయితే లేట్ అయిపోతుంది అనేసి ఒక రోజు ముందు అడ్వాన్స్గా 31వ తారీఖునే ఇవ్వనేసి ప్రభుత్వం పిలుపునివ్వడం జరిగింది. దాంతోపాటు ఉద్యోగస్తులు ఏదైతే రేపు ఆదివారం ఈ సెలవును మనం ఎంజాయ్ చేయొచ్చు, అలాగే పిల్లలతో అందరితో కలిసి ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఆ ఆదివారాన్ని సెలవు దినాన్ని సంతోషంగా ఇస్తారు. కానీ ఈరోజు భారీ తుఫాన్ అంటే నిన్న పొద్దున్న నుంచే కాదు, మొన్న నుంచి కూడా గత 36 గంటల నుంచి భారీ వర్షం, వర్షాలను సైతం లెక్క చేయకుండా మా సిబ్బంది ప్రతిదీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులే కాదు, అలాగే మీరు ఎవరికైతే డ్యూటీ చేశారో ప్రతి ఉద్యోగిని కూడా ఈరోజు అభినందించాలి. ఈరోజు మా ఊళ్ళో, మా గ్రామంలో, సర్పవరం గ్రామంలో తెల్లవారుజామున 5:30కే వచ్చి ఎక్కడే వాళ్ళ వాళ్ళ సచివాలయ పరిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి సిబ్బంది అందరూ కూడా వచ్చి వాళ్ళ ఎవరికైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. 6 అవ్వకుండానే స్టార్ట్ చేసి ప్రతి ఇంటికి కూడా ఇప్పుడు 9, 9:30 అవుతుంది. వర్షం ఎక్కడా కూడా దారగా పోసేస్తుంది. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ సిబ్బంది అందరూ కలిపి ఇవ్వటం, దానికి తోడు మా యొక్క కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కార్యకర్తలు కానీ అందరూ కూడా వారు ఎక్కడైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిరక్షించుతూ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజున చాలా ఆనందంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మా ఇంటికి వచ్చిన ఇచ్చి తెల్లారనే ఇచ్చి మమ్మల్ని ఇంట్లో ఉన్నవాడికి వచ్చి ఇస్తున్నారనే ఆనందంతో ప్రతి పింఛనీదారులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎప్పుడు కూడా జరగదు, ఇంకా జరగకూడదు. ఎందుకంటే ఒక రోజు ముందు ఇస్తాం అనేది ఎప్పుడు కూడా లేదు ఈ 40 సంవత్సరాల్లో. కానీ ఇది ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని 100% అమలు చేసినటువంటి ఉద్యోగస్తుల్ని అభినందిస్తూ మరొకసారి మా జనసేన పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారి పంతం నానాజీ గారి ఒక సారథ్యంలో మేమందరూ కూడా పుల్లా శ్రీరామ్ గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ఈ గ్రామంలో ఉన్న సచివాలయ ఉద్యోగులతో పాటు మా యొక్క కార్యకర్తలందరూ కూడా మేమందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏమేమి కావాలో అవన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రైళ్ళు కానీ రోడ్లు కానీ ఏమన్నా కానీ ఈ వర్షాకాలంలో ఉన్నటువంటి ఇబ్బంది పరిరక్షించడానికి మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు తెలియజేస్తున్నాం.